అస్సలాము అలైకుం, నమస్తే. నేను మీ ఇలియాస్. మతం ఒక దీపం లాంటిది, చీకటిని తరిమేందుకు వెలిగించబడింది. కానీ అదే దీపం మనుష్యుల చేతుల్లో ద్వేషమైతే అగ్నిగా మారి మానవత్వాన్ని కాల్చివేస్తుంది. నేను భారతీయ ముస్లింగా ఖురాన్ మరియు భగవద్గీత శాస్త్రాల తులనాత్మక అధ్యయనకర్తగా స్పష్టంగా చెప్పదలుచుకున్న మాట ఏమిటంటే, మతం పేరుతో జరిగేటువంటి హింసకు దైవధర్మానికి ఎలాంటి సంబంధము లేదు. ఈ హింస భారతదేశంలో మెజారిటీ మైనారిటీపై చేసిన, లేక మైనారిటీలు మెజారిటీపై చేసిన, బంగ్లాదేశ్లోని మెజారిటీ ప్రజలు మైనారిటీలపై చేసిన, లేక మైనారిటీలు మెజారిటీపై చేసిన, లేక మణిపూర్లో జరిగినటువంటి దాడులైనా, లేక ఈ మధ్యకాలంలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి అమానుష దాడి అయినా, పశ్చిమ బెంగాల్ వ్యక్తిని అతని మతం పేరుతో చంపినటువంటి దాడి అయినా, కశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రముఖుల దాడి అయినా సరే, వీటన్నిటినీ నేను ముక్తకంఠంతో ఖండిస్తున్నాను. ప్రపంచంలో ఎక్కడైనా సరే అతివాదం ఒకేలా ఉంటుంది. దాని భాష ఒక్కటే, రక్తము. దాని ఫలితం ఒకటే, అది వినాశనం. మాసేంద్ర, ఇటీవల పశ్చిమ బెంగాల్కు చెందినటువంటి ఒక వ్యక్తికి హత్యకు చెందినటువంటి ఉదంతాలు మన మనసులను కలిచివేశాయి. అంతేకాకుండా బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటనలు కూడా మన హృదయాలను కలిచివేశాయి. ఈ సంఘటనలు ఏ రూపంలో ఉన్నా, ఏ మతాన్ని అడ్డు పెట్టుకున్నా సరే మనం దాన్ని ఖండించవలసిందే. బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఘటనలు కూడా మనకు ఒకే విషయం తెలియజేస్తున్నాయి. భారత్లో పశ్చిమ బెంగాల్కి సంబంధించినటువంటి వ్యక్తిపై జరిగిన ఘటనలు కూడా మనకు ఇదే విషయం తెలియజేస్తున్నాయి. అదేమంటే, దేశాలు మారినా జెండాలు మారినా అతివాదపు మూలాలు మాత్రం మారవు అనేది. ఈ అతివాదపు మూలాలకు కారణం ఏమిటంటే అజ్ఞానము, ద్వేష రాజకీయాలు, మతాన్ని ఆయుధంగా మార్చడం. దైవధర్మం ఇస్లాం, అరబిక్లో ఇస్లాం అని చెప్పబడుతుంది. ఇది ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ఒకటి. ఖురాన్ యొక్క నాలుగవ అధ్యాయము నూట డెబ్బై ఒకటవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు దైవం ఈ విధంగా అంటాడు, యా అహ్లల్ కితాబ్ లా తగ్లు ఫీ దీనికుం, గ్రంథం కల ప్రజలారా, మీరు మీ ధర్మం విషయంలో అతిగా ప్రవర్తించకండి అని చెప్పడం జరిగింది. అతి సర్వత్ర వర్జయేత్ అని ఆర్య భాష్యం కూడా చెబుతుంది. ఇది కేవలం ఒక వాక్కు వాక్కు మాత్రమే కాదు, ఇది పూర్తి మానవాళికి ఖురాన్ మరియు వేదం ఇచ్చినటువంటి హెచ్చరిక. ఇంకా ఖురాన్ అంటుంది, మన్ కతల నఫ్సిహి బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదన్ ఫిల్ అర్ద్ ఫకఅన్నమా కతల నాసి జమియా. ఎవరైనా ఒక నిరపరాధుణ్ణి చంపినట్లయితే అతడు మొత్తం మానవాడినే హత్య చేశాడు అని చెప్పి ఖురాన్ అంటుంది. కాబట్టి అతివాదం ఏ పేరుతో జరుగుతున్నా దాన్ని మనమంతా హిందూ ముస్లింలుగా ఖండించాలి. మరియు సమైక్యతావాదాన్ని వారధిగా మారుతున్నటువంటి హిందువులకు, సమైక్యతావాదానికి వారధులుగా మారుతున్నటువంటి ముస్లింలకు మనమంతా కలిసి చేయూతనివ్వాలి. మతం మన చేతుల్లో పూలమాల కావాలి, అంతేగాని శివాల గుట్ట కాదు. మతం మన నోట ప్రార్థన కావాలి, ఒకరు మరొకరి బాగును కోరేటువంటి విషయం కావాలి, అంతేగాని హత్యకు పిలుపు కాకూడదు. శాంతి నిజమైన ధర్మము, న్యాయమే నిజమైన ఆరాధన, మానవత్వమే దేవుడికి చేరేటువంటి అత్యంత చిన్నదైన గొప్ప మార్గము. దీన్ని మనం అర్థం చేసుకుందాము. నిజమైన దైవదాసులుగా ముందుకు సాగుదాము. భారత్ ఉన్నత స్థానంలో ఉండాలని ఆశిద్దాము. జై హింద్. అస్సలాము అలైకుం. నమస్తే.